ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ఉదయకాల సమయమున దేవుని వాగ్దానము వింటున్న నీకు, మన కుటుంబాలకు దేవుని యొక్క సన్నిధి ఈ దినమంతయు తోడై ఉండునుగాక. ఆమేన్. ఈ దినం యొక్క వాగ్దానాన్ని మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2-3 వచనాలు. రెండవ వచనము, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. మూడవ వచనము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొట్టమొదటిది. హల్లెలూయా. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మనకు మేలు కలగాలి అంటే మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏంటంటే, మనం ఆశీర్వదించబడాలి అంటే మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏంటంటే మన తల్లిదండ్రులను సన్మానించాలి, మన తల్లిదండ్రులను గౌరవించాలి. అంత మాత్రమే కాదు, మూడవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది, నువ్వు ఎప్పుడైతే తల్లిదండ్రులను గౌరవిస్తావో, సన్మానిస్తావో, నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా జీవిస్తావు. అంటే దేవుడిచ్చిన ఆ యొక్క దినములను ఈ భూమి మీద నువ్వు సంపూర్తి చేస్తావు. అంటే మన తల్లిదండ్రులను గౌరవించడం వల్ల మన జీవితాల్లో రెండు ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇస్తున్నాడు. మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే మనకు మేలు కలుగుతుంది. రెండవ ఆశీర్వాదం ఏంటంటే మనకు దీర్ఘాయుష్ కలుగుతుంది. చూడండి ప్రియ బిడ్డలారా, చాలా మంది ఈ దినాలలో ఎలా ఉన్నారంటే, యవ్వన బిడ్డలు తల్లిదండ్రులను గౌరవించడం లేదు. అలాగే పెళ్ళైన వారు కూడా తల్లిదండ్రులను గౌరవించట్లేదు. ఈ దినమున నువ్వు చేయుచున్న ఉద్యోగంలో కానీ, నువ్వు చేయుచున్న బిజినెస్లో కానీ, నీవేదైనా ఒక చేతి పని, ఏదైనా ఒక పని చేస్తున్నా, ఆ పని చేస్తున్న దాంట్లో నీకు మేలు కలగాలన్నా, నీకు ఆశీర్వాదం కలగాలన్నా మొట్టమొదటిగా నువ్వేం చేయాలంటే నీ తల్లిదండ్రులను గౌరవించాలి, వారిని నీవు సన్మానించాలి. నువ్వు ఎప్పుడైతే వారిని సన్మానిస్తావో నీకు మేలు కలుగుతుంది, నీ చేతి పని ఆశీర్వదించబడుతుంది. కాబట్టి ఉదయకాల సమయం నీ వాక్యం వింటున్న నీవు మొట్టమొదటిగా చేయవలసింది ఏంటంటే నీ తల్లిదండ్రులను సన్మానించాలి. అంత మాత్రమే కాదు, రెండో వాగ్దానం దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఎప్పుడైతే నువ్వు తల్లిదండ్రులను నువ్వు సన్మానిస్తావో, గౌరవిస్తావో, నీకు దీర్ఘాయుష్ కలుగుతుంది. హల్లెలూయా. మనం దీర్ఘాయుష్తో జీవించాలంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని మన తల్లిదండ్రులను గౌరవించాలి, సన్మానించాలి. ఈ ఉదయకాల సమయం వాక్యం వింటున్న నీవు యవనస్తుడు కావచ్చు, మధ్య వయస్సుడు కావచ్చు, వివాహం జరిగిన బిడ్డలు కావచ్చు, ఏదైనా కావచ్చు. నీకు 60 సంవత్సరాల వయసు ఉండొచ్చు, 70 సంవత్సరాల వయసు ఉండొచ్చు, నీ తల్లిదండ్రులు 80-90 సంవత్సరాలు జీవించే తల్లిదండ్రులు నీకు ఉండొచ్చు. నువ్వు చేయవలసింది ఏంటంటే, వారు ఏ రీతిగా అయితే దీర్ఘాయుష్తో జీవిస్తున్నారో నువ్వు కూడా దీర్ఘాయుష్తో జీవించాలంటే మొట్టమొదటిగా నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించాలి. హల్లెలూయా. ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, ఉదయకాల సమయమున మనం ధ్యానించవలసింది ఏంటంటే, ఈ దినమంతటిన నా తల్లిదండ్రులను నేను గౌరవిస్తా, నా తల్లిదండ్రులను నేను సన్మానిస్తా. చూడండి, ఈరోజు దీర్ఘాయుష్ కోసం చాలా మంది చాలా రకాలుగా పరిగెడుతూ ఉన్నారు.
అమెరికాలో మైకేల్ జాక్సన్ అన్న ఒక వ్యక్తి 150 సంవత్సరాలకు పైగా జీవించాలని తన చుట్టూ అనేక మంది డాక్టర్లను పెట్టుకున్నాడు. కానీ ఆయన 60 సంవత్సరాల లోపే చనిపోయాడు. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దీర్ఘాయుష్తో నువ్వు జీవించాలంటే డబ్బులు ఖర్చు పెట్టినా, నీకు ఎంత హోదా ఉన్నా, ప్రపంచంలో నువ్వెంత గొప్పవాడు అయినా నీకు దీర్ఘాయుష్ రాదు. నీకు దీర్ఘాయుష్ కావాలంటే నీ తల్లిదండ్రులను నువ్వు గౌరవించాలి, సన్మానించాలి. కాబట్టి ప్రియ క్రైస్తవుడా, నీవు ఈ దినము నుంచి చేయవలసింది ఏంటంటే నీ తల్లిదండ్రులను గౌరవించాలి, సన్మానించాలి. ఈ వాక్యం నేర్చుకున్న నీవు ఈ దినము నుంచి అటు కార్యం చేస్తే నీ చేస్తున్న ఉద్యోగంలో, బిజినెస్లో అభివృద్ధి కలుగుతుంది. అంత మాత్రమే కాదు, నువ్వు దీర్ఘాయుష్తో ఉంటావు. కాబట్టి ఉదయకాల సమయమున ప్రార్థనలో ఏకీభవిద్దామా? అందరూ ఒకసారి నా వెనక ఈ మాటలు చెప్పండి. యేసయ్య, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం ప్రకారముగా, 3వ వచనం ప్రకారముగా నేను చేస్తున్న పనిలో, ఉద్యోగములో నాకు మేలు కలగాలన్నా, నేను దీర్ఘాయుష్మంతుడిగా అధిక సంవత్సరములు ఈ భూమి మీద జీవించాలన్నా నేను నా తల్లిదండ్రులను గౌరవించాలి, సన్మానించాలి. కాబట్టి ఇది మొదలుకొని, ఈ క్షణం మొదలుకొని నేను నా తల్లిదండ్రులను గౌరవిస్తాను, సన్మానిస్తాను, వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటా. కాబట్టి నీవు చేసిన వాగ్దానము నా జీవితములో నిశ్చయముగా ఖచ్చితముగా ఫలించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, ఇదిగోనైనా ఈ ఉదయకాల సమయమున నైనా సంఘమునకు మాకు ఒక వాగ్దానం ఇచ్చావు, సంఘ బిడ్డలకు మాకు వాగ్దానాన్ని ఇచ్చావు ప్రభువా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2-3 వచనముల ప్రకారముగా నీ దేశములో నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలన్నా, నీకు మేలు కలిగి జీవించాలన్నా నైనా తల్లిదండ్రులను గౌరవించమన్నావు ప్రభువా. ఇదిగోనైనా ఈ వాక్యములో ఏకీభవించిన, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ఈ ప్రతి బిడ్డ ఈ దినం మొదలుకొని వాగ్దానం చేసుకున్నారు ప్రభా. ఈ దినం మొదలుకొని ఒక నిబంధన చేసుకున్నారు. ఇది మొదలుకొని నేను నా తల్లిదండ్రులను గౌరవిస్తాను, సన్మానిస్తానని. కనుక ప్రభా, ఇది మొదలుకొని వీరు ఫలించుదురుగాక. Thank you Lord. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ ఈ ఉదయకాల సమయమునే ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు దీర్ఘాయుష్ కలుగునుగాక. నన్ను అట్టి దీర్ఘాయుష్ కలిగి జీవించాలంటే వారి వారి తల్లిదండ్రులను గౌరవించుదురుగాక. ఏ సాతానుడైతే ప్రభా తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్యన నేను అవరోధములు సృష్టించాడో యేసుక్రీస్తు నామమున అవి లయమైపోవునుగాక. కనుక ప్రభా, మేమందరం మా తల్లిదండ్రులను గౌరవించి నేను అధికమైన మేలులు పొందుకోవడానికి, దీర్ఘాయుష్మంతులుగా జీవించడానికి నీ కృప చూపించినందుకు వందనం చెల్లిస్తూ, నేను ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2-3 వచనాలు మా జీవితంలో ఫలింప చేసినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులను అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఈ దినమంతా కాచి కాపాడునుగాక.
మీరు దీర్ఘాయుష్మంతులుగా జీవించుదురుగాక. ఆకస్మిక మరణములు ఆగిపోవునుగాక, రోగములు ఆగిపోవునుగాక. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుదురుగాక. ఆమేన్. ఈ మాటలు మీకు మీ హృదయానికి తాకినట్లయితే ఈ యొక్క యూట్యూబ్ వీడియోని మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ రక్త సంబంధికులకు పంచుకోండి. ఇలాంటి ఆత్మీయ సంగతులు ఇంకా అనేకమైనవి చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను కనుక మీరు మీ తల్లిదండ్రులకు ఎవరికైనా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఆశీర్వదించబడతారు, వారు కూడా దీర్ఘాయుష్మంతులుగా జీవిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. షాలోమ్.